अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
అవసరం ఉందా? నా అవసరం ఏమైనా ఉందా?
మిమ్మల్ని చూడాలని కోరిక.
సరే, ఎల్లో ఏమన్నా అంటే చెప్పు. కాదు కాదు, ఈమె మనకు తెలిసిన రాదు మనకు. ఆంధ్ర
हाँ
ఏం ఎందుకు భయమైతే పెద్ద ఏం కాదు, ఇది పెద్ద
मैं हाँ अरे है क्या तुम वहीं?
ఏం కాదు,
हाँ वहीं टाइम अभी वहीं आ रहा।
ఐదం కాదు, ఏం కాదు, మనం ఎక్కడ ఏం చేయలేం దీన్ని,
చిన్న.
ఏం కావు.
చిన్నానా చిన్నానా
సరే, రోడ్ రోడ్ రోడ్
శంకర్ దారా
రోడ్
రమేష్ తెలియదు రే రమేష్
తిరుపతి ఇగో ఫోటోలు తీయ ఓపెన్ చేసి ఉన్నది ఒకటే రౌండ్ అప్ ఉండాలి అంతే. పట్టుకో. రానా అన్న, ఒక్క నిమిషం. ఈడికి వస్తుందా? రైట్ రైట్ రా, సూపర్ రా.
పాప ఇంకికి జర ఇంకికి జర
రానా, ఎక్కడ తీసుకుపోమంటావు? అది ఇది ప్లాట్ ఉందా ఎవరిదన్నా? ప్లాట్. మీరు ఎన్ని రోజులు అయింది పెద్దమ్మ కట్టి?
జరుగుంది జర ప్లీజ్.
ఇది తీసుకుపోవాలా మహేందర్ అని ఎక్కడ? మహేందర్
ప్లాట్ పోయింది, ఇల్లు పోయింది.
తీసుకపోతా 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 ముందు.
ప్లాట్ పోయింది, ఇల్లు పోయింది. ఆలోచన అన్నట్టు ఇప్పుడు తమ్ముడు బ్రదర్
కలెక్టర్ అని రాస్తే అడిషనల్ కలెక్టర్
సైలెన్స్.
పట్టుకో,
ఓకే ఓకే అన్న.
ఓకేనా? సపరేట్ ఆ సీట్ కొడుతున్నా, మమ్మల్ని మంచిగా చూసుకుంటున్నా.
నిజమా? అవునా?
ఒక ఇరవై రోజులలో చేస్తారు, ఇరవై రోజులలో ట్రాన్స్ఫర్ ఏమో దిక్కేస్తారు. మరి ఇది ఇది ఎంత పెట్టారు? యూట్యూబ్ ఎంత పెట్టారు? అకేలా జాకే
ఏ.
మరి ఆడు ఫంక్షన్ హాల్లో ఎట్టించి పెట్టి చేస్తాం. పైసలు ఆయనకి అన్నా, నాకు తెలియదు చూడు, కాంట్రాక్టర్ నీవు ఇద్దరే బాధ్యులు.
ఓకే ఓకే అన్న, సరే సరే అన్న, సీరియస్ అన్న.
జోక్ అది తిరుపతి వర్క్ కూడా ఈయనకే ఇస్తాం. యాభై లక్షలు కానీ ఎంత కానీ.
సార్ పోయినసారి చేస్తే ఈ నరేంద్ర నీ పోల్స్ నేను పంపిస్తా, నీకెందుకు?
చెప్పు రెండు అనకు నువ్వు మళ్ళా నువ్వు నాకు తెలుసుగా నాకు.
ఇప్పుడు ఒక స్టేట్ లోనే రికార్డు పెట్టి మరి యాభై కిలోమీటర్లు అంటే మామూలు మాట కాదు.
इसका काम हो
పొద్దున మాట్లాడి పోసి వస్తాయన్న నేను చెప్పి
నువ్వు కలుపు డీకి. నేను ఉండనే, నేను ఈయనే క్లారిఫికేషన్ ఇస్తాను.
साहब जो भाई गलत साहब भाई
హలో, అయితే ఏంటంటే చిన్న చిన్నవి ఉన్నాయి ఇంట్లో కూడా, ఏం ప్రాబ్లం లేదు పెద్దగా. నేను నిన్న సీఎండి దగ్గర ఉండి ఒక ఫోన్ చేస్తాను నీకు, పోల్స్ వస్తున్నాయా అంటే వస్తున్నాయి అన్నారు. బాబుల్ రెడ్డి ఏమంటున్నాడు, పోల్ లేవు అంటున్నాడు, వస్తలేవు అంటున్నాడు. ఇప్పుడు బైపాస్కున్న కాలనీ ఉంది కదా, ఎస్సీ కౌన్సిలర్ పిల్లగాడు చాలా డెలి డెడికేటెడ్. ఆ రాజేంద్ర రెడ్డి ఎక్స్ కౌన్సిలర్ ఉన్నారు కదా, వీళ్ళిద్దరు డెడికేటెడ్ పార్టీకి. అయితే ఇరవై ముప్పై పోళ్ళు ముందైతే పని చేయించండి, తర్వాత వచ్చినాక చేద్దాం.
కాగురా బాబు అక్కడ
కొద్దిగా కొద్దిగా బాబుల్ రెడ్డికి ఏం చెప్తున్నా, మ్యాన్ పవర్ ఇంప్రూవ్ చేసుకోమని చెప్తున్నా నీకు. ఇటువంటి ప్రెస్టేజ్ ఇప్పుడు ఎం ఎమ్మెల్యే ఇంత డెడికేట్గా మీ ఎంబడి ఉన్నాడు కాబట్టి అయితే అవుతుంది, రెండు మూడు లక్షలు ఎక్స్ట్రా అవుతుంది.
क्या वहाँ पे क्या करना पड़ा नको बोले हाँ, तुम्हारे का चाहता हूँ, टेंशन नको।
నీకు కాంట్రాక్ట్ విషయంలో ఇంప్రూవ్ చేస్తాం కదా మనం, ఆయనను అప్గ్రేడ్ చేస్తామా చేయమా మనము?
चाय नको थोड़ा जला लो, तो क्या बात कर रहे हो?
लास्ट घर है मेरा।
కానీయం, నీకు నేను ప్రైవేట్ పని కూడా ఇప్పిస్తా, కానీ ఇది పొలిటి పొలిటీషియన్కి ఏముంటుంది చెప్పు, పొలిటీషియన్కి ఏముంటుంది, ప్రజలతోని ప్రజలు అన్న మాట చేయించాలి పొలిటీషియన్. అది పైసలు అయినా సరే. అందుకే నా జేబులో పెట్టిన నా జేబులోకి వెళ్ళి కూడా లెక్క చేయాలి, పైసలు టెన్షన్ వస్తాయి. నీకు అర్థమైందా? నీకు జర్ర కొంచెం మ్యాన్ పవర్ పెట్టి రెండు మూడు రోజులలో అయితే ఈ ఈ చటాన్పల్లి ఏరియా చేయమని చెప్పు బాబులేని. లేదు ఇవాళ మాట్లాడమంటే మాట్లాడతా, స్టోర్కి మాట్లాడాలా మళ్ళా ఆయనకి? ఈ ఉన్న ఇరవై ముప్పై పోళ్ళతోనైతే పని స్టార్ట్ చేయమన్నాడా? అక్కడ చేసుకో. నేను ఈరోజు ముఖ్యంగా తిలక్ నగర్ కాలనీకి రావడానికి ముఖ్య ఉద్దేశం, గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటున్న ప్రజలందరూ కూడా చాలా కొన్ని సమస్యల మీద ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఈ కొనాకున్న తిలక్ నగర్ ఎవరు పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇక్కడున్న ప్రజలు కూడా నాన్ లేఅవుట్లో ప్లాట్లు కొనుక్కొని ఈ నివాసాలు ఏర్పాటు చేసుకోవడం వల్ల వాళ్ళకి మౌలికమైన వసతులు, రే డ్రైన్ కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, కరెంటు కానీ, నల్లలు కానీ తీవ్రమైన ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధిగా నేను ఒక ఎమ్మెల్యేగా ఇక్కడ కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు తిరుపతి రెడ్డి, మన చెన్నన్న అందరం కూడా కలిసి నరేషు, ఖదీరు, ముబారకు, బాబరు, మున్నా, మా మున్నా వీళ్ళందరూ కూడా మా రావుబాయ్ కూడా అంటే ఇక్కడ పరిశీలించి ఇక్కడ ప్రజలకు ఏమేమి అవసరాలు, ఆ సమస్యలు కొందరు రాజకీయాలకు ముడిగడతా ఉంటారు. రాజకీయాలకు ముడిగట్టేది కాదు. మన ప్రాంతంలో మనం అందరము కలిసి మెలిసి ఇలా పార్టీలకు అతీతంగా మనం అందరం ఈ కాలనీలో నివసించే వాళ్ళం అందరం ఒకటి. ఒక సమస్య వచ్చిందంటే అందరం కూర్చొని పరిష్కారం చేసుకోవాలి. ఇలా ఎవరో ఆ సమస్యను ఒకరి మీదకి నెట్టడమో, ఏదో నేను పెద్ద నాకన్నా మించినోడు ఎవరు లేడు ఈ ప్రాంతంలో అనుకుంటే పొరపాట్లు అటువంటివి కాదు. మనం అందరం కలిసిమెలిసి తప్పకుండా ఈ కాలనీకి ఒక ప్రమాదంలో ఉన్న ట్రా ట్రాన్స్ఫార్మర్ను కూడా దాన్ని ఇంప్రూవ్మెంట్ చేస్తాం, ఒక దిక్కు షిఫ్ట్ చేస్తాం. అదేవిధంగా ఈ అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజ్ వ్యవస్థను అది ఒక చిన్న డయా అంటే ఈ ప్రాంతానికి సరిపోయే డయా వేయలేదు కాబట్టి దాన్ని పెంచుతూ పెద్ద డయా వేస్తూ అవుట్లెట్ కూడా కొందరు రైతులతోని గౌరవ రైతులతో కూడా మాట్లాడడం జరుగుతుంది. మా నందిగామ శంకర్ వీళ్ళందరూ కూడా ఇప్పటికే మాట్లాడిన శంకర్ వాళ్ళు కూడా ఏదైనా ఉంటే మేమందరం ప్రజలకు అవసరాల గురించి సహకరిస్తామని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఒక మంచి సీసీ రోడ్ వేయబోతా ఉన్నాం, ఒక మంచి డ్రైనేజ్ వేయబోతా ఉన్నాం, నల్లలు కూడా వేయబోతా ఉన్నాం, ట్రాన్స్ఫారం కూడా షిఫ్ట్ చేయబోతా ఉన్నాం. కాబట్టి ఇదంతా ఒక రెండు నెలల్లో జరిగిపోతుంది, దసరా వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి ఈ యొక్క తిలక్ నగర్ వాసులందరూ కూడా నేను వారి విజ్ఞప్తి వరకు నేను రావడం జరిగింది. వారు ఒక నిజంగా వాళ్ళు అడిగిన అన్ని సమస్యలు ఒక ప్రభుత్వం పట్టించుకోవాల్సిందే, ప్ర ప్రజాప్రతినిధులు పట్టించుకోవాల్సిందే, వాళ్ళ అవసరాలు తీరవలసిందే. కాబట్టి ఇవాళ నేను ప్రత్యేకంగా రావడానికి ఈ ఈ కార్యక్రమం నెరవేర్చాలని చెప్పి ఆ ప్రజల అవసరాలు తీర్చాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. నాకు కూడా తృప్తినిచ్చింది. వర్షం కురుస్తున్నప్పటికీ ఆ సమస్యలు తప్పకుండా చేయాల్సిన మానవీయ కోణాల చూస్తే ఇప్పటికే ఈ పనులన్నీ జరగాలి. ఏదో పెద్ద పెద్ద పనులు చేస్తామని పెద్ద పెద్దోళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. ఆ మాటలు బంద్ చేసి పని చేసేది నేర్చుకోవాలని చెప్పి కొందరు నాయకులు కూడా హితబోధిస్తున్నాను.